స్నేహితులారా, ఈరోజు నేను మీకు ఒక భయానకమైన షాకింగ్ హారర్ కథ చెబుతున్నాను. Siccin 2014. ఈ టర్కిష్ ఇస్లామిక్ హారర్ సినిమాలో క్రూరమైన మంత్రవిద్య, దెయ్యాల ప్రభావం మరియు ప్రతీకారం ఎలా ఒక కుటుంబాన్ని నాశనం చేసిందో తెలుసుకుందాం. Siccin అంటే అరబిక్లో నరకంలో ఉండే శపించిన పుస్తకం అనే అర్థం. కథ 12 ఏళ్ల క్రితం మొదలవుతుంది. ఇద్దరు మహిళలు ఒక మాంత్రికుడు ఇహ్సాన్ దగ్గరకు వస్తారు. వారిలో ఒకరు Öznur చిన్ననాటి నుంచే తన బంధువు Kudret పట్ల ప్రేమ కలిగి ఉంటుంది. Kudret ఇప్పటికే పెళ్లి అయినా ఆ ప్రేమను ఆమె వదల్లేదు. ఇహ్సాన్ ఖురాన్లోని సూరా అల్ఫాతిహా చదివి ఒక దెయ్యాన్ని పిలుస్తాడు. ఆ దెయ్యం ఒక మహిళ శరీరంలో ప్రవేశించి ఓజ్నూర్కి చెబుతుంది, Kudret నుండి నీకు నాశనం తప్ప ఏమీ లేదు. నీకు ఎప్పుడూ పిల్లలు పుట్టరు. ఆయన నుండి దూరంగా ఉండు, లేకపోతే నీ మరణానికి ఆయనే కారణమవుతాడు. కాని ప్రేమలో అంధురాలైన Öznur ఈ హెచ్చరికను పట్టించుకోదు. 12 ఏళ్ల తర్వాత Öznur కుద్రత్తో అఫేర్లో ఉంటుంది. Kudret భార్య నీసా ఒక మంచి భార్య, కంటి చూపులేని కూతురు సైదా మరియు మంచం మీద ఉన్న తల్లిని చూసుకుంటుంది. ఒకరోజు Öznur కుద్రత్కి చెబుతుంది, నేను నీ బిడ్డకు తల్లి అవ్వబోతున్నాను, నీసాను విడిచి నాతో వచ్చేయి. Kudret కోపంతో అంటాడు, నాకు నీపై ప్రేమలేడు, ఇది కేవలం శారీరక ఆకర్షణ మాత్రమే. మధ్యలో ఘర్షణలో Öznur మిస్కారేజ్ అవుతుంది. ఆస్పత్రిలో రక్తస్రావం అవుతుండగా ఆమె వేడుకుంటుంది. కాని Kudret కఠినంగా హెచ్చరిస్తాడు, నా కుటుంబానికి దూరంగా ఉండు. అలా అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అది విన్నాక కోపం, ప్రతీకారంతో Öznur మళ్లీ ఇహ్సాన్ దగ్గరకు వెడుతుంది. ఆమె కోరినది Kudret ఎలాగైనా తనకి దక్కాలి అని. దానికి నీసా అడ్డు తొలగించాలని చెప్తుంది. అప్పుడు ఆ మంత్రగాడు Siccin అనే భయంకరమైన చేతబడి చేస్తా అని ఒప్పుకుంటాడు. ఇహ్సాన్ హెచ్చరిస్తాడు, ఈ మంత్రం వలన నీసా కుటుంబం మొత్తం 5 రాత్రులలో నాశనం అవుతుంది. కాని రక్త సంబంధం ఉన్నవారికి కూడా దీని ప్రభావం పడవచ్చు. Öznur దీనిని పట్టించుకోకుండా ప్రతీకారం కోసం ముందుకు సాగుతుంది. Öznur మంత్రగాడు చెప్పినట్టుగా నీసా ఇంటికి వెళ్లి స్నేహపూర్వకంగా ప్రవర్తిస్తుంది. ఎలాగైనా నిసాకి సంబంధించిన పర్సనల్ బిలోంగింగ్స్ ని సంపాదించాలి అని ప్లాన్ చేస్తుంది. అకస్మాత్తుగా బాత్రూమ్ అని చెప్పి వెళ్ళి అందులో నీసా జుట్టు, చెత్తలో ఉన్న శానిటరీ ప్యాడ్, కుటుంబ ఫోటోలు సేకరించుతుంది.
ఈ వస్తువులు ఇహ్సాన్కి ఇవ్వగానే చేతబడి మొదలవుతుంది. ఇహ్సాన్ ఓ పందిని చంపి దాని పేగులు తీసుకుంటాడు. ఆ తర్వాత బేరియల్ గ్రౌండ్కి వెళ్లి ఒక మృతదేహం దగ్గర నుండి ఎముక తీసుకొని ఆ ఎముకపై మంత్రాలు రాస్తాడు. ఆ ఎముకను పంది పేగులలో చుట్టి రక్తంతో తడిచేసి శక్తివంతమైన మంత్రోచ్చారణలు చేస్తాడు. తరువాత నీసా ఫోటోని చిన్న ముక్కలుగా కోసి వాటిని పక్కన ఉన్న కుక్కలకు తినిపిస్తాడు. ఈ రాత్రి నుండి నీసా కుటుంబంపై దెయ్యాలు దాడి చేయటం మొదలవుతాయి. నీసా ఇంట్లో వింత సంఘటనలు మొదలయ్యాయి. మొదటి రాత్రి నీసా తన కూతురు బొమ్మ జుట్టు కోసి తింటుంది. అంతేకాదు, మంచానికి పరిమితమైన తన తల్లి అకస్మాత్తుగా లేచి వేడివేడి సూప్ ఒంటి మీద పోసుకొని చనిపోతుంది. రెండవ రాత్రి Kudret ఇంటికి రాగానే లోపల భయంకర శబ్దాలు వినిపిస్తాయి. ఇంట్లో ఆ చీకటిలో నీసా అండ్ ఓజ్నూర్లా కనిపించే ఆకృతులు అతన్ని భయపెడతాయి. మూడవ రాత్రి ఆ బాత్రూంలో కాలిపోయిన తన తల్లి రూపం నీసా కంటపడుతుంది. ఆ భయంతో ఆమె మానసిక సమతౌల్యం కోల్పోతుంది. నాలుగో రాత్రి నీసా పూర్తిగా అదుపు తప్పి ఆత్మహత్యకు ప్రయత్నిస్తుంది. Kudret ఆపినా పరిస్థితి మరింత వికృతమవుతుంది. ఐదో రాత్రి అన్ని రహస్యాలు బయటపడ్డాయి. దెయ్యం పట్టింది నీసాను కాదు, వాళ్ల కూతురు సేదానే. Öznur దొంగతనం చేసిన వస్తువు నీసాది కాదు, నీసా కూతురు సేదాదే. అప్పటివరకు అర్థం కాని ఈ తప్పుతో శాపం నేరుగా ఆ పాపపై పడింది. రక్త సంబంధం ఉన్నందున ఆ శక్తి చివరికి Öznur మీదే తిరిగింది. ఆమె ఇంట్లో భోజనం చేస్తుండగా రక్తం కక్కుకొని ఎముకలు విరిగి అతి ఘోరంగా మరణిస్తుంది. దెయ్యపు పీడ నుండి తప్పించేందుకు చేసిన అన్ని ప్రయత్నాలు విఫలమయ్యాయి. చివరికి Kudret, నీసా, సేదా ముగ్గురు అర్ధరాత్రి నాటికి ప్రాణాలు కోల్పోతారు. స్నేహితులారా, ఇదే 2014లో వచ్చిన Siccin cinema వివరణ. భయంకరమైన horror movie. మరో ఆసక్తికరమైన కథతో త్వరలో కలుద్దాం. అప్పటి వరకు చెడు శక్తుల నుండి దూరంగా ఉండండి.